అబద్ధాలకు మోసాలకు బట్టలేస్తే ఈ బీఆర్ఎస్ నాయకులు అవుతారు అధ్యక్ష. కాళేశ్వరం అనేది బ్యారేజ్ అధ్యక్ష, అన్నారం అనేది బ్యారేజ్ అధ్యక్ష, సుందిల్ల అనేది బ్యారేజ్ అధ్యక్ష. ఆ బ్యారేజ్ లో డ్యాములుగా వాడింది వీళ్ళ కాదా అధ్యక్ష? ఇవాళ అవి కూలడానికి ఆ రోజు సీకెంట్ పైల్స్ ఎంత కారణమో వీళ్ళ నేరపూరిత నిర్లక్ష్యం కూడా అంతే కారణం అధ్యక్ష. తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవు అని చెప్పడం శుద్ధ అబద్ధం అధ్యక్ష. ఏ సంవత్సరం కూడా 300 టీఎంసీలకు తక్కువ నీళ్లు లేవు అని సిడబ్ల్యూసి ఎప్పుడు కూడా చెప్పలే. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒకవేళ మీరు నిజమని ప్రూవ్ చేస్తే రెండు హౌస్ లో భూమికి నేను ముక్కు రాస్తా అధ్యక్ష, గుండు కొట్టించుకుంటా అధ్యక్ష. వీళ్ళు చెప్పిన మాటలు నిజమంటే కమిషన్ల కోసం, వాళ్ళ కాంట్రాక్టుల కోసం ఇక్కడ కడితే పాత ప్రాజెక్టు మాకు పేరు రాదని, పేరు కోసం, పైసల కోసం, కాంట్రాక్టర్ల కోసం ఇవాళ కాళేశ్వరం కట్టి ఇవాళ 1,00,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద అప్పు చేసిండ్రు అధ్యక్ష, నాశనం చేసిండ్రు. ఇంకా 10 సంవత్సరాలు మా ఉసురు దాకే వీళ్ళు నాశనం అయ్యారు, మా ఉసురు దాకే ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, ఇంకా బుద్ధి తెచ్చుకుంటలేరు. అడ్డగోలుగా ఈ సభ సాక్షిగా మా మీద అభాండాలు వేస్తున్నారు అధ్యక్ష. ఇది నేరపూరిత నిర్లక్ష్యం అధ్యక్ష. తప్పకుండా వీళ్ళకి తగిన శాస్తి జరగాలి. దీనికి ప్రత్యామ్నాయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి ప్రాజెక్ట్ అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాజెక్టు నిర్మించాల్సిన గురుతర బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నదని తెలియజేస్తూ.